నా పేరు అంబేపు బాలరాజు, గ్రామం చిన్నరావులపల్లి, బీబీనగర్ మండలం. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను చిన్నరావులపల్లిలో. చిన్నరావులపల్లి గ్రామ అభివృద్ధి నా ధ్యేయంగా ముందుకెళ్తున్నాను. గ్రామంలో ఉన్న సమస్యలపై నిరంతరం పోరాడుతూ కృషి చేస్తానని అందరికీ నేను హామీ ఇస్తున్నాను. ఇప్పటికే మన ఎమ్మెల్యే గారి సహకారంతో చిన్నరావులపల్లికి ఇరవై ఏడు ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చినాము. అలాగే మా కాలనీకి సీసీ రోడ్ వేయడం జరిగింది. గత పదిహేను సంవత్సరాలుగా వేయని రోడ్డుని ఇందిరమ్మ ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడే ఉన్న వెంచ కాలనీకి రోడ్డు కూడా వేయలేదు గత సం పది సంవత్సరాలు ప్రభుత్వము. మనం వచ్చిన వెంటనే ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఆ ఇందిరమ్మ కాలనీకి వెంటనే రోడ్డు కూడా నిర్మాణించుకోవడం జరిగింది. ఇంకా కొద్దిగా ఉంది అక్కడ పెండింగ్లో. కాకపోతే అది ఏమైందంటే కొద్దిగా వేరే వ్యక్తితోటి కొద్దిగా గొడవ ఉండడం వల్ల అది ఆగిపోయింది. మిగతాయి కూడా రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వస్తుంది, ఫ్రీ కరెంట్ వస్తుంది, మహిళలకు ఫ్రీ బస్సు, అలాగే ఐదు వందలకు గ్యాస్, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ వస్తున్నాయి.
గ్యాస్
ఇవన్నీ ఇంకా ఏప్రిల్లో సెకండ్ విడత ఇందిరమ్మ ఇండ్లు కూడా ఉన్నాయి.
కాలు కాలు.
కాల్వ గురించి కూడా బాగా కష్టపడుతున్నాము. మొన్న కాల్వ కట్ట తెగిపోతే కూడా మట్టి పోయించడం జరిగింది. గ్రామంలో ఉన్న సమస్యలు, ఎలాంటి సమస్యలు ఉన్నా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి కొట్లాడి ఊరిని బాగు చేసే విధంగా నేను ముందుకు వెళ్తానని, అలాగే గ్రామ ప్రజలందరూ నాకు సహకరించి ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించగలరని మనవి. అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అధికారంలో ఉంది. ఇంకా గత ఇప్పుడు వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఇంకా మూడున్నర సంవత్సరాలు అధికారంలో మనమే ఉంటాము. ఎలాంటి పనులు కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలో ముందు పదంలో నడుస్తుంది కాబట్టి నన్ను గెలిపించి ఏమున్నా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అన్ని సమస్యలు పరిష్కరించేలా కృషి చేస్తానని మీకు చిన్నరావులపల్లి గ్రామ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నాను. మీరు నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి ఎమ్మెల్యే గారికి బహుమతి పంపిస్తే చిన్నరావులపల్లి కావాల్సిన పనులన్నీ నేను ఎమ్మెల్యే గారితో కొట్లాడైనా సరే, ఏ విధంగా అయినా సరే నేను తీసుకొచ్చి చిన్నరావులపల్లి గ్రామ అభివృద్ధికి సహకరిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే ఓటేయాల్సిందే కోరుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.